Prakruthi Naa Aalochanaluకు స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఫ్లవర్ డెకరేషన్ చాలా బాగుంది కదండి. ఇది మాఘ పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. ఇది అనిత గారు, మా నైబరు అనిత గారు ఉంటారండి, నా ఫ్రెండ్ కూడా. ఆవిడ ఇంట్లో చదివినప్పుడు లలిత, విష్ణు ఇవన్నీ కూడా చదివామండి పౌర్ణమి రోజు, మాఘ పౌర్ణమి రోజు. ఆ రోజు తీసిందనమాట. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. అంటే లలిత విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామం కూడా చదివారండి. అలాగే గోవిందనామాలు, హనుమాన్ చాలీసా ఇవన్నీ కూడా చదువుకున్నాము. గోవిందనామాలు చదివేటప్పుడు సరదాగా వీడియో తీశాను మీకు చూపిద్దామని. నేను పర్యావరణ పరిరక్షణ వీడియోలు పెట్టట్లేదని, నేను పర్యావరణ పరిరక్షణ చేయట్లేదు అనుకోకండి. రోజుకి ఒక అరగంట కార్యక్రమం జరుగుతుంది. నాలుగు రోజులది కలిపి ఒక వీడియోగా పెడతాను, మీరు చూద్దరిగానండి. వీళ్ళ ఇంటి దగ్గర అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర కూడా తాంబూలం ఇచ్చానండి. కూరగాయలు కూడా పంచిపెట్టాను, అది మీరు చూద్దరు కానీ.
గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద శ్రీత కరుణాసాగర గోవింద కమలదళాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశన గోవింద పాప మురారి గోవింద శ్రీముద్ర దినకర
గోవింద తేజ గోవింద
పద్మావతి
ప్రియ గోవింద మూర్తి గోవింద
ప్రసన్నమూర్తి అభయహస్త
గోవింద
మత్స్యావతార గోవింద శంఖ చక్రధర గోవింద శారంగధర గోవింద విరజీర్థ గోవింద విరోధి మర్దన గోవింద సాలగ్రామహర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద
లక్ష్మణాగ్రజ గోవింద
కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గరుడ వాహన గజరాజ రక్షక వానర సేవిత వారధి వందన ఏడు రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవా గోవింద పరమదయాకర వజ్రకవచధర వైజయంతిమాల
గోవింద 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 ధన గోవింద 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 మాల గోవింద గోవింద సీత
గోవింద బ్రహ్మాండ రూప
గోవింద
భక్తతారక నిత్య
గోవింద కళ్యాణ గోవింద, జనాభా గోవింద, ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, మూర్తి గోవింద,
నీరజ హరి రామ జనార్దనమూర్తి జగత్సాక్షి రూప అభిషేక ప్రియ ఆపద్ నివారణ రత్న కిరీట
గోవింద, గోవింద, ఆపద్హరణ గోవింద, దా గోవింద,
రామానుజ స్వయం ప్రకాశ ఆశ్రిత పక్ష గోవింద నిత్య రక్షక నిఖిల రూపేశ
గోవింద, గోవింద, మల గోవింద, గోవింద,
ఆనంద రూప
గోవింద, రహిత గోవింద, ప్రదాయక గోవింద,
అగ్రహిత ఇహ పరదాయక యువరాజ రక్షక పరమదయాళు పద్మదళాక్ష
గోవింద, గోవింద, గోవింద గోవింద గోవింద, ఆస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
గోవింద
హరి గోవింద, నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవిందనందన గోవింద, గోకుల నందన గోవింద, వడా వెంకటరమణ గోవింద గోవింద, ఆపదలొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, రక్షక గోవింద గోవింద, ఆ గోవింద.
ఏడుకొండలవాడ ఆపద జగద్రక్షక జగత్పాలక లక్ష్మీనారాయణ గోవింద జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై
అనిత గారి ఇంటి దగ్గర ఈరోజు మాఘ పౌర్ణమి గురించి లలిత ఇవన్నీ చదివించుకున్నారండి. ఇదిగో దీపాలు ఇలా వెలిగిస్తున్నారు.
రామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ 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 జై రామ్.
ఒత్తి పైకి జరపండి. అది దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. దీపలక్ష్మీ నమోస్తుతే. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజిత ప్రియం గృహణా మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహిమాన్ నరకాత్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపలక్ష్మీ నమోస్తుతే.
అందరికీ వస్తుందా?
ఒకసారి నేను వెలిగిస్తాను. ఇది మీరు మీరు ఏదో చదువుతున్నారు, అలా చదవండి వెలిగించే వరకు మిమ్మల్ని.
సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజిత ప్రియం గృహణామంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
ఈరోజు మాకు అనిత గారు చక్కగా దీపం వెలిగించే అవకాశం కూడా కల్పించారండి లలిత గారు.
త్రాహిమాన్ నరకాత్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపలక్ష్మీ నమోస్తుతే. లక్ష్మీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం
శ్రీమన్మందకటాక్షలబ్ధ
విభవద్బ్రహ్మేంద్ర గంగాధరం చ ప్రసన్నా మమ సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నమస్తేస్తు మహామాయ
చక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే లోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే ప్రదాయిని
దేవి భుక్తి ముక్తి ప్రదాయిని
సర్వవరదే సర్వదుష్టభయంకరి
సర్వదుఃఖహరే దేవి
మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే
ఆంటీ రండి, మీరు రండి రండి.
మంత్రమూర్తే సదా దేవి
ఓ, వద్దులేండి, పర్లేదు, వెలిగించండి వెలిగించండి అనిత గారు.
వెలిగించిందా?
దీపం జ్యోతి పరాబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. దీపలక్ష్మీ నమోస్తుతే.
శ్వేతాంబరధరే
దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మి మా ఇంట వెలసిన
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. పట్టపురాణి
సౌభాగ్యముల
బంగారు తల్లి పురందర పురుటలి పట్టపురాణి
ప్రతినిత్యముల పూజలందుకొని సర్వకాలములు శుభగడియలు.
పెట్టక్కర్లేదండి, అవి మామూలు దీపాలు పెట్టేయండి అన్నిటికీ ఒక్కోటి ఒక ప్రసాదం.
ప్రసాదం కాదు.
కాదు, ఒక్కో దీపానికి ఒక్కో దీపానికి డజన్ పెట్టాలి. మీరు ఏం చేశారో అవి పెట్టండి పెట్టండి. ఏమో నాకు తెలియదండి నిజంగా పెట్టాలా ఏమో మరి. ఏది మన ఇంట్లో మన
అరటిపళ్ళు అక్కడ అరటిపళ్ళు ఉన్నాయి కదా, ఆ, పుచ్చకాయ ముక్కలు పెట్టారు.
చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. లక్ష్మీం క్షీరదీపాంకురాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే
శరణ్యే.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా
ఇవన్నీ ఏంటి ఈ ఏంటండి చెరుకు పిప్పుతో తయారు చేసినవి ఇవి కదా సరేనండి. ఉమ్, ఆ, అలాగే. ఇది ఏంటండి ఇది అంతగారు పాలముంజా? అబ్బో, మాకు పాల పుంజులు అంటే చాలా ఇష్టం అండి బాబు.
నాకు ఊర్లు
ప్రసాదం
ఆ, రాయించండి, రాయించండి.
జ్యోతి ఉంటాం.
రండి మిత్రంద గారు సరదాగా పైకి. మీకు ఏమన్నా మీకు ఏమన్నా పని ఉంటే వద్దులే, ఊరికనే వీళ్ళు వస్తున్నారు కూరగాయలు అవి కొంచెం ఇద్దామని అంతే. ఉమ్. అంతే ఏదో
ఓన్లీ కిందకి వచ్చాం కదా, అంటారేంటి మీరు?
ఆ, పైకంటే ఇక్కడికే. ఆ.
ఏంటి మీది ఇక్కడే కదా పైకి?
నిజంగా పూజ చేసేయండి.
అమ్మ ఎల్ల ఉండు
వాంజగారు
ఉండాల్సిన ఉండండి అమ్మ, కంగారు లేదు.
మాలో ఉన్నారు మేము.
కింద పడిపోయింది పాలు.
అందంగా మీరు ఏ ఎక్కడికి పెద్దరితే మమ్మల్ని లీడర్గా నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయురారోగ్యాలు ఇవ్వాలని దేవుడు.
Thanks కాదు
ఆ పసుపు కుంకాలతో చల్లగా ఉండండి. అయ్యో ఎవరు పట్టుకెళ్ళినా చాలా కష్టపడి పండిస్తా ఉండాలి.
అలాగే ఏంటి కూర వండేసి మీకు ఫోటో పెడతాం, ఆగండి.
ఏదండి?
కూర వండేసి మీకు ఫోటో పెడతాం.
రండి.
ఇదిగోండి రా, ఇదిగోండి మా వంజగారు ఇస్తున్నా.
అంటే ఒకసారి ఇస్కాన్ గుడి పంపించామండి మనం ఇలా వండినవి. ఇప్పుడేమో ఈసారి వీళ్ళ ముత్తైదులు వీళ్ళందరూ వచ్చారు మన అనితగారింటికి.
ఇక ఇందులో ఈ రెండు ఎవరియో తీసుకోండి.
ఏమో ఇవేమో ఈసారి వీళ్ళందరికీ ఇస్తున్నామండి.
రాధ గారు బ్యాగ్లో పెట్టారా?
పేపర్లో కట్టుకుని పెట్టుకుంటున్నారు ఇలా. వెలిగించేస్తా
మీ మీ బ్యాగ్ ఓపెన్ చేయండి చెప్తాను, అదే ఈజీ ప్లేస్ ఉంది.
సిస్టర్ దగ్గర ఇదిగో
ఇది రాధిక గారు తీసుకున్నారా?
ఇదిగో నా సంచి వచ్చినాయి అందరు.
అందరికీ వచ్చినాయా?
ఇంకేమంటే దేవి గారికి ఇస్తాను. చాలా పొట్టలో ఉంది కదా.
టమాటా ఇలా ముక్కలు ఇవ్వబట్టి కూర అయిపోతాయి.
సంచిదా? ఓకే, ఇవ్వకపోయినా పర్లేదు గారు. మన వాళ్ళకి వేసేయండి, ఎన్ని ఉంటాయండి. నేను ఒక మొక్క ఆవిడకి చెప్పి పది రూపాయలు.
ఆర్గానిక్ వద్దు. ఆనకాయ కొంచెం ఇవ్వనాను.
పర్లేదు పర్లేదు, పట్టుకెళ్ళండి మీరు.
ఏంటంటే బయలుదేరేటప్పుడు అదేలేండి, కుదరదులేండి మరి.
నాకు మా అత్తగారు ఉన్నారు చెప్పాను కదా.
ఒకసారి ఉండండి కొంచెం. కాదు ఒకసారి
అది ఇచ్చారా?
ప్లాస్టిక్ రహిత పర్యావరణాన్ని రక్షించడానికి చాలా చేశారు ఆవిడ ప్రోగ్రామ్స్.
ఆహా.
దాని గురించి గుర్తించి ఆవిడకి ఇచ్చారన్నమాట.
అవునా? మీ ఇల్లు ఇదంతా ఒక డిఫరెంట్ లుక్ లో ఉంది. ఇది ఇది యాంటిక్ యాంటిక్లు పెట్టారు అన్ని దీనికి.
ఇలా పూజలప్పుడు అదే వాడతారండి.
మొత్తం మూడు భాషలు వీళ్ళవే కదా, అది అద్దెకిచ్చారు.
మీకు అక్షంతలు ఇస్తాను. పాప ఏ మాత్రం వీలైనా సరదాగా చేస్తారు పాపం.
బాగా చెంగు పట్టు
అది చాలా బాగా జరిగిందిలేండి.
ఇది వెంకటేశ్వర స్వామి పసుపు కుంకుమ కూడా మీకు అదృష్టం ఉందేమో ఉంది.
అదే
నాకు అదృష్టం ఉంది.
మర్నాడు ఇలా తలస్నానాలు చేసాం అంతే పన్నెండింటికి.
వేస్తారు
ఎదురుగానండి తెస్తుందిలేండి, వస్తుంది.
ఫోను
ఏంటంటే వెంటనే ఒకసారి
పర్లేదండి, తెస్తుందిలేండి.
ఇగో ఇందాక ఎవరో కానీ అలాగే
వాళ్ళకి పెట్టారా?
లేదు, అది చెంపడానికి ప్రాణం విలవిల్లాడిపోతుందండి.
ప్రాణం గిలగల కొట్టేస్తుంది అంటున్నారు.
చాలా బాగా ఇలా చేయడం వస్తే.
కాదు, నేను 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 చేసిన బరీల వీడియో మిత్రుంద గారు బరీల వీడియో పెట్టకపోయారా? మీ నాన్న అందరికీ బరీల వీడియో చేశారు అని
ఆ, అది అక్కడ అందరికీ చూపించారండి ఇలా మా వంటగారు చేశారని.
చూపించారా?
ఆహా, అంటే కొంతమంది డైలమాలో ఉన్నారు, వాళ్ళకి ఐటమ్ ఏదో చిన్నదైపోయినట్టు.
కానీ మరి అందరూ హ్యాపీ ఫీల్ అయ్యాం కదా.
మీ- మీరేమి ఇలా ఫీల్ అవ్వకండి, మా చిన్నాన్న వాళ్ళనండి, మీరేమి ఇలా ఫీల్ అవ్వకండి, మా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు అన్నారు.
చూపి చూపించవలసిందండి నా వీడియో.
ఆ, వీడియో చూపించాను.
ఆ, అంటే వాళ్ళకి తెలియకండి.
ఆ, జెంట్స్ అందరూ అనడమే బాగున్నాయి బాగున్నాయి అని.
ఉమ్. అక్షంతలు ఇది గంధం కూడా తెచ్చారు చక్కగా.
అవి ఎన్నున్నా మిస్ అయిపోతాయండి మన దగ్గర.
మిస్ అయిపోతాయి చిన్నవి.
ఎవరో ఒకరికి ఏదో ఒకటి వేసి ఇచ్చి.
ఆ, ఎవరికైనా వేసేయడానికి కూడా ఉపయోగం అవి.
నేను మిగిలిన చెప్పలేదా?
ఆ, చక్కగా వెళ్ళి క్షేమంగా వెళ్ళి రావాలని
బాక్స్ లో బాక్స్
ఇవా?
దీవించండి.
లేకపోతే ఇప్పుడు పంచదార
ఇప్పుడు అలా తెచ్చారా?
రండి, మీరు అందరూ కూడా ఒకసారి వచ్చేయండి.
కాఫీ పొడి, టీ పొడి అన్నా
రండి రండి,
రండి.
మూడు బాక్సులు
పళ్ళెం ఇవ్వండి రాదు.
ఆ, ఆ, అదే చూసాను
బాగా యూస్ఫుల్ గా ఉన్నాయి.
ఓ,
నవరాత్రులు.
ఇస్తాను ఇస్తాను.
ఇస్తానండి, ఇస్తాను, నేను ఇస్తానండి మీకు.
అలా ఏదైనా వెడల్పిల్లైనా ఎన్నున్నా
నా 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 కవర్ ఇస్తానులేండి, దాని బయటే కదండి ప్లాస్టిక్ కవర్.
అమ్మాయి
లేదు కానీ మేము అందరం వేసేస్తాం.
అంటే మరి చిన్నపిల్లలు కదా.
ఇంకా చిన్నోళ్ళైనా లలిత చదివించుకున్నప్పుడు ఇంకా అందరికీ ఫస్ట్ వేసేస్తాం కాళ్ళు పట్టుకుని.
ఆ, ఇది తీసుకోండి, ఇలా తీసుకున్నాక తర్వాత. అంటే అలా కాదండి, మనకి బాగా తెలిసిన వాళ్ళు.
పెడతాం కదా.
కదా మరి నవరాత్రుల్లోనూ లలితా స్వరూపం పసిపిల్లకి మరి
ఆ, మా మేనకోళ్ళకి నేను మరి అలాగే
అవును అవును.
పెడతాం కదా.
కన్ని తులసి మా మేనకోళ్ళకేనండి.
ఆ, మీకే ఇచ్చారా?
ఉమ్.
బాలా త్రిపుర సుందరి.
అదే ఇప్పుడు మా అమ్మాయికి నేను ఉద్యాపన చేసుకున్నాను.
ఉమ్. ఉమ్.
అప్పుడు బ్రాహ్మణుడు చెప్పి నేను పెట్టనివ్వండి అన్నారు.
ఈవిడ ఏం-
అవును,
మామూలు సినిమాలో పెట్టద్దు అంటారే.
ఉమ్, ఉమ్.
అసలు మామూలుగా చిన్నవాళ్ళకి పెట్టరు కానీ అక్కడ మా
శ్రావణ మంగళవారం ఉద్యాపన చేసుకున్నాను, చేసుకున్నాను.
ఇంకా మన ఇంటికి వచ్చి లలితాదేవులు
గారు
ఆ, అలాగేనండి, అలాగేనండి.
అది దసరాలో కూడా ఆ, ఆ, ఇంకోటి ఏదో అడిగారు కదా ఆనందం.
ఉండదు కదా, టేస్ట్ పెట్టద్దు ఒకసారి. రండి. పర్లే ఆంటీ.
నా దగ్గర ఉంది ఏమన్నా పడ్డా?
వద్దు.
ఆ?
పడేయకుండా తినండి. అది
తప్పకుండా కూరలో కూడా మీకు ఫొటోస్ పెడతాం ఆగండి.
చాలా కష్టపడితే కానీ అవి రావండి.
అవునండి,
రండి రాజుగారు.
అది ఆ, అలాగేనండి.
అవును అవును.
ఆ, సరే అండి.
Thank you అండి.
ఆ, అలాగేనండి.
రాజుగారు
స్వామిని తలుచుకుంటే బాగా వెళ్ళిరండి.
ఆ, అలాగేనండి.
అంతే ఇస్తాను, ఇస్తాను.
అంటే ఇస్తానికి మళ్ళీ ఇచ్చాను, మొన్న ఎక్కువ వచ్చినాయని.
అవునండి, అవును.
ఈసారి నాకు ఖాళీ లేకుండా నిన్న మొన్న అలా చెప్పారనమాట.
మాకు రుణం ప్రాప్తం ఉందండి.
సరే అండి, అలాగే మీరు అందరూ
ఎవరికి ఏం ప్రాప్తం?
All the best అండి.
ఆ, అలాగే.
వెళ్ళొస్తాను.
ఆ, తీసుకో.
ఆ, మీరు ఎవరినైనా గో మీరే ఆంటీకి ఇచ్చింది అంత కూరగాయలు. ఇదిగోనండి.
నిజంగా వెంకటేశ్వర ఎంత దయో, ఎంతసేపు ఆగాం మనం చూడండి ప్రసాదం పట్టుకుని.
అదే ఎవరికి ఏది
ఆ, నేను కింద వెతుక్కుని ఆ కారు వాష్ వాళ్ళు అటు ఎవరో వెళ్తున్నారో వాళ్ళని పిలవండి అంటున్నాను.
ఆ, లేదండి, ఇంకా ఆ, లోపల పె-
లే, ఎవరు కనపడతలేదంటే ఇంత స్పీడ్గా వెళ్ళిపోయారు వీళ్ళు అనుకుంటున్నాను నేను.
లేదు, మేము ఈవిడ వీళ్ళ ఇంట్లో ఉన్నాం మరి.
ఇదిగోనండి.
స్వామి ప్రసాదం మనకి అందే యోగం చేత ఆగాము.
ఇంకెవరండి మిగిలిన?